ఫ్రెండ్స్.
రాష్ట్రంలో ప్రపంచ స్థాయి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ ప్రకటించారు. నూతన విద్యా విధానానికి అనుగుణంగా ఈ లైబ్రరీలు విద్యార్థులు, యువతకు ఎంతో మేలు చేస్తాయని ఆయన తెలిపారు. ఒక్కో లైబ్రరీలో ఎలాంటి పుస్తకాలు ఉండాలో ముందుగానే గుర్తించి వాటిని అందుబాటులోకి తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. విద్యార్థులకు కేవలం అకాడమిక్ పుస్తకాలు మాత్రమే కాకుండా రీసెర్చ్, టెక్నాలజీ, ఇన్నోవేషన్, సాహిత్యం వంటి విభిన్న రంగాల పుస్తకాలను అందుబాటులో ఉంచుతామని లోకేశ్ తెలిపారు. ఆధునిక సదుపాయాలతో డిజిటల్ యాక్సెస్తో కూడిన ఈ లైబ్రరీలు యువత భవిష్యత్తు తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాయని నమ్మకం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యేలకి, ఎంపీలు కూడా మేము షేర్ చేస్తాం. మీరు మీ సూచనలు కూడా ఇవ్వాలని గౌరవ సభ్యులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీరు అన్నట్టు పిల్లల్లో ఈ పుస్తకాలు చదవాలనే అలవాటు రావాలి. చిన్న వయసులోనే అలవాటు అవుతే ఈ ఫోన్లకి అన్నిటికీ కొంతవరకు దూరంగా ఉంటారు. ఆపేస్తారు నేను నన్ను, కొంతవరకైనా దూరంగా ఉంటారని బలంగా నమ్ముతున్నాను. అది మా ఇంట్లోనే మేము పాటిస్తున్నాం. దానివల్ల ఎంత మార్పు వచ్చిందో దేవాంశం నేనే చూశాను స్వయంగా. సో ఇదొక ప్యాషన్ సబ్జెక్ట్ నాకు, తప్పనిసరిగా ఇది మేము సీరియస్గా తీసుకుంటాం. రాబోయే ఆరు నెలల్లో ఈ లైబ్రరీస్లో మార్పు అనేది మీరు చూస్తారు. మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్, ఎందుకంటే నేను కూడా అన్ని నియో నూట డెబ్బై ఐదు నియోజక ఒక మోడల్ లైబ్రరీ కూడా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి ఎలా ఉంటే బాగుంటుంది అనేది మంగళగిరిలో మేము ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాం. ఎండ్కి వచ్చింది వర్క్, అక్టోబర్లో మేము ప్రారంభిస్తాం. దానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం అధ్యక్ష, మీ చేతుల మీదుగా ప్రారంభిద్దాం. మీరు కూడా చూసిన ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చిల్డ్రన్ కార్నర్ ఒకటి, యంగ్స్టర్స్ ఒకటి, ఏజ్డ్ రీడర్స్ ఒకటి, టెక్నాలజీ కావాల్సిన డిజిటల్ యాక్సెస్ ఏర్పాటు చేసేదానికి కేవలం.